హే గాయ్స్, ఫైనల్గా మన గణేష్ ఇంటికి వెళ్ళిపోయే టైం అయితే వచ్చేసింది. ఇంకా వన్ డేనే ఉంది. సో మా గల్లీలో అయితే అన్నదానం అరేంజ్ చేశారు. ఏముంది, పక్క గల్లీనే కదా, స్లోగా పోవచ్చులే అని వెళ్ళేసరికి చాలామంది క్యూలో ఉన్నారు. సో ఫాస్ట్గా తినేసి మన గణేష్ని అయితే దర్శనం చేసుకున్నాం. ఓ సారీ, మీరు మా గల్లీ గణేష్ని చూడలేదు కదా, చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడో.
ఇంత
క్యూట్గా ఉంటే ఎలా నిమజ్జనం చేస్తాం, కానీ తప్పదు.
అండ్
ఇక్కడ మనకి సైకిల్ని లక్కీ డ్రా పెట్టారు, చూద్దాం ఎవరికి వస్తుందో. ఇంకా అయిపోలేదు, మీకు మా సెకండ్ గల్లీ గణేష్ని చూపిస్తా. ఇక్కడ కూడా గణేష్ చాలా క్యూట్గా ఉంటాడు. అండ్ అక్కడ కూడా దర్శనం చేసుకొని ఇంటికి వచ్చాక నాకు సడన్గా ఒక కాల్ వచ్చింది. ఏం లేదు, కొరియర్ వచ్చింది తీసుకోండి అని కాల్ చేశారు.
ఇంకా
ఇంకా మా టామ్ గార్డ్ అయితే రోజు రోజుకి రోబో మూవీలో చిట్టిలా తయారవుతున్నాడు, అన్నీ చెక్ చేయాలంట. అండ్ నేనైతే ఫోన్కి పౌచ్ ఆర్డర్ పెట్టుకున్నాను. ఇది నాకు జస్ట్ వన్ ఫార్టీ రూపీస్ పడింది. ఇంతకీ బాగుందా లేదా మీరే కామెంట్ చేసి చెప్పండి.
Okay.
Guys, bye, see you on the next mini vlog.